ఆరోగ్యవంతులైన మహిళలతోనే బలమైన కుటుంబం అనే నినాదంతో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ నెల సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 15 రోజుల పాటు నిర్వహిస్తుందని తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. Tirupati urban Narasimhatheertham urban primary health సెంటర్లో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ మహిళల ఆరోగ్యం కోసం ప్రత్యేక వైద్య శిబిరాల కార్యక్రమాన్ని తిరుపతి శాసనసభ్యులు Arani Srinivasulu, greenery and beautification chairperson Sugunamma, TTD board member Bhanuprakash Reddy, SAAP chairman Ravinaidu, Yadav corporation chairman Narasimha యాదవ్లతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఆరోగ్యవంతులైన మహిళలతోనే బలమైన కుటుంబం అనే నినాదంతో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ నెల సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 15 రోజుల పాటు నిర్వహిస్తుందని జిల్లా జాయింట్ కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 536 క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. వీటి ద్వారా మహిళల్లో గుండె జబ్బులు, మధుమేహం, నోటి క్యాన్సర్ మరియు గర్భాశయ క్యాన్సర్లకు పరీక్షల ద్వారా తగిన వైద్య చికిత్సలను మరియు రెఫరల్ సేవలను అందించడం జరుగుతుందని తెలిపారు. మహిళలు మరియు కిషోర్ బాలికల్లో రక్తహీనతను గుర్తించి తగిన చికిత్సలను అందించడం, గర్భవతులను పరీక్షించి వారికి సరైన పోషకాహారం ఆవశ్యకతను తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. పిల్లలకు మరియు గర్భిణీలకు వ్యాధి నిరోధక టీకాలు వేయడం జరుగుతుందని తెలిపారు. యుక్త వయస్సు బాలికలు మరియు మహిళలకు బహిష్టు పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం, రక్తదాన శిబిరాలు నిర్వహించడం, ఆయుష్మాన్ ఆరోగ్య కార్డులు అందించడం జరుగుతుందని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజును స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ అవగాహన సదస్సులు ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఆరోగ్యవంతులైన మహిళలతోనే బలమైన కుటుంబం అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం 15 రోజుల పాటు నిర్వహిస్తుందని తెలిపారు. మహిళలు, బాలికలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. కుటుంబ సౌభాగ్యం, సమాజాభివృద్ధి మహిళల ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుందని, ప్రస్తుత కాలంలో మహిళలు ఇంటిని చూసుకోవడమే కాకుండా విద్య, ఉద్యోగం, వ్యాపారం వంటి అన్ని రంగాలలో ముందంజలో ఉన్నందున వారి ఆరోగ్యాన్ని కాపాడడం చాలా ముఖ్యమని తెలిపారు. ముందస్తు నివారణలో క్యాన్సర్ వంటి రోగాలకు అధిగమించవచ్చునని తెలిపారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న స్క్రీనింగ్ టెస్టులను, వైద్యాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. Greenery and beautification chairperson Sugunamma, TTD board member Bhanuprakash Reddy మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఆరోగ్యకరమైన కుటుంబం, సాధికారిత కలిగిన సంఘాలను నిర్మించడం ఈ కార్యక్రమాల లక్ష్యమని, ఇండియన్ ఫస్ట్ మెన్ ప్రేరణగా వికసిత్ భారత్ కోసం మన సమిష్టి ప్రయత్నాలను బలోపేతం చేయాలని తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని గ్రామీణ మరియు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య ఉప కేంద్రాలు, ఏరియా హాస్పిటల్, సామాజిక ఆరోగ్య కేంద్రాలలో సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 2 వారాల పాటు స్వస్థ నారి స్వశక్తి అభియాన్ కార్యక్రమం, ఆరోగ్యవంతమైన మహిళలు శక్తివంతమైన కుటుంబం అనే సమగ్ర ఆరోగ్య ప్రచార్ మరియు సేవా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళల ఆరోగ్యాన్ని కాపాడి కుటుంబం బలపరిచే లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందని, అందుకు అనుగుణంగా వైద్యశాఖ పనిచేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ICDS PD Vasanthabai, BJP నాయకులు అజయ్, కార్పొరేటర్లు రేవతి, కల్పన యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అడోలసెన్స్ గర్ల్స్ కి ఎక్కువ మంది రక్తహీనతతో బాధపడుతున్నారు, వాళ్ళు కూడా స్క్రీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్షయవ్యాధితో బాధపడే వాళ్ళకి, ఈ సికిల్ సెల్ అనీమియాతో ఉండే వాళ్ళకి, వాళ్ళు కూడా ఏంటి అంటే ఏ చెవికి సంబంధించిన వ్యాధులు, దంతాలు, తర్వాత గొంతు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా అందరినీ తీసుకోవాలి, ఆయిల్ ఎంత తీసుకోవాలి, ఉప్పు ఎంత తీసుకోవాలని, దీనివల్ల ఎక్కువగా ఉపకాయాన్ని తగ్గించడానికి ఒక ఈ చక్కెర వంట 10% తగ్గించడం ద్వారా తగ్గిస్తుంది. కాబట్టి అవి కూడా మనము
రోజులు మనం ఇది స్వస్త్ నారి సశక్త పరివార్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకుంటే సుమారుగా 14,000 పైన క్యాంప్స్ పెడుతున్నాము. తిరుపతి జిల్లాలోనే 536 క్యాంప్స్ పెడుతున్నాము. ఈ క్యాంప్స్ ద్వారా సుమారుగా దగ్గర దగ్గర 3.5 లక్షల పైన పేషెంట్స్ మనం ట్రీట్మెంట్ కానీ స్క్రీనింగ్ చేస్తాము. పీడీ గారు చెప్పినట్టుగా, డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా ఒక నారీ రోల్ ఏముంటుంది ఫ్యామిలీలో, అది ఎందుకు స్వస్థ ఉండాలి, అది ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఒక తల్లి, అక్క, చెల్లి ఆరోగ్యం బాగానే ఉంటే అప్పుడే నెక్స్ట్ జనరేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక ఫ్యామిలీ అయితే సశక్తగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ క్యాంప్స్ ద్వారా తిరుపతి జిల్లాలో ఏదో అయితే మనం ట్రీట్మెంట్ చేస్తాం, స్క్రీనింగ్ చేస్తాం, నేను అందరికీ ఆహ్వానం ఇస్తున్నాం. అదేవిధంగా డిపార్ట్మెంట్స్కి కూడా అందరూ డిపార్ట్మెంట్స్ ఒక కన్వర్జెన్స్ మోడ్లో వెళ్ళాలి, కన్వర్జెన్స్ మోడ్లో చేయాలి. ఓన్లీ ట్రీట్మెంట్ కాకుండా కొన్ని వ్యాధులు అయితే తెలియలేనివి కూడా ఉంటాయి. అది స్క్రీన్ చేసి ముందుగానే మనం గుర్తించుకుంటే అది మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో I'm again ఇంకా ఒకసారి అందరూ సిటిజన్స్తో, మన స్టాఫ్తో అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది చాలా మంచి ఆపర్చునిటీ ప్రభుత్వం ద్వారా, గౌరవ సీఎం గారి ద్వారా. ఇది ఖచ్చితంగా మనం ఇంటింటికి తీసుకువెళ్ళాలి మరియు బాగా రిజల్ట్స్ చూపించి ఇది ఒక ల్యాండ్ మార్క్ లాగా ఉండాలి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. Thank you.
వారికి మహిళలు తెలియకుండానే ఇప్పుడు వచ్చే ఈ క్యాన్సర్ అనేది మహమ్మారి చాలా ప్రమాదకరమైనది. ఇది మొదటి స్టేజ్లోనే గుర్తించుకునేదానికి స్క్రీనింగ్ టెస్టులు చేసుకొని వారు ఆరోగ్యవంతంగా ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మన తిరుపతి పట్టణంలో 12 చోట్ల అర్బన్ హెల్త్ సెంటర్లలో కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ 2 వారాల్లో అన్ని టెస్టులు వారికి కూడా చేసే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ టెస్టులు కూడా షుగర్, క్యాన్సర్ పరీక్షలు, అదేవిధంగా పోషణ అభియాన్, తల్లి బిడ్డల సేవలు, వృద్ధులకు పరీక్షలు, కిషోర బాలికల ఆరోగ్య పరీక్షలతో పాటు క్షయవ్యాధి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించే అవకాశం మన తిరుపతి నగరంలో 12 చోట్ల అర్బన్ హెల్త్ సెంటర్లలో ఉపయోగించుకోవడం జరుగుతుంది. చాలా మంచి చక్కటి అవకాశం. ఎందుకంటే మహిళలు ముఖ్యంగా దీనికి అవేర్నెస్ తెప్పించుకోవాలి. వారు బాగుంటేనే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుంటుంది. ఇందాక మన సోదరులు చెప్పారు, మన భారతదేశంలోనే స్త్రీలకు గౌరవం ఇచ్చిన ప్రధానమంత్రి గారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు స్త్రీలకు గౌరవం అతి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ ప్రాధాన్యతను స్త్రీలు గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని రంగాల్లో కూడా పురుషుల కంటే ఈ రోజుల్లో స్త్రీలు పోరాట పటిమ ఎక్కువగా ఉంది. చాలా ముందంజలో వేస్తున్నారు. ఒకప్పుడు ఇంటికే పరిమితమై ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇంటితో పాటు అన్ని రంగాల్లో కూడా పురుషులతో సమానంగా ఇంకా మెరుగ్గా కూడా ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు అన్ని సేవా కార్యక్రమాలు ఎగ్జాంపుల్ హాస్పిటల్స్లో తీసుకుంటే చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు సేవా కార్యక్రమాలు మహిళలే చేస్తున్నారు. నర్సులు ఎక్కువ శాతం 100కి 70, 80%, 90% వాళ్ళే మహిళలే ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి మహిళలకు ఓపిక ఎక్కువ ఉంటుంది. మీరు ఆరోగ్యకరంగా ఉండే అందరికీ అలవాటు చేయాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఈ యొక్క మంచి కార్యక్రమం, ఈ యొక్క మంచి రోజు మన స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం మన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి